వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తెనాలి వెళ్ళి పోలీసులు అత్యంత అమానవీయంగా, పబ్లిక్గా, బహిరంగంగా దళిత మైనారిటీ యువకులను కొట్టినప్పుడు వాళ్ళ కాళ్ళు అసలు లోపల ఎముకలుగానే ఇరిగిపోయాయి. డాక్టర్ల స్కానింగ్లు తీస్తే మొత్తం పొట్టు పొట్టు అయిపోయాయి. ఆ కుటుంబాన్ని పరామర్శించాలి వాళ్ళను అని జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నప్పుడు, అరే వాళ్ళ మీద కేసులు ఉన్నాయట, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ కుటుంబాన్ని పరామర్శించేకి వెళ్తే ఎలాంటి అభిప్రాయం ఏర్పడుతుందో అని ఒక రకమైనటువంటి డిఫరెంట్ డిస్కషన్ జరిగిన మాట వాస్తవం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చాలా బలంగా అక్కడికి వెళ్ళి వాళ్ళను పరామర్శించాలి, ఆ కుటుంబాలకు ధైర్యం చెప్పాలి అని చెప్పి అయితే మొత్తం మీద అయితే వెళ్ళారు. వెళ్ళి ఆ తర్వాత మీడియాతో మాట్లాడినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి క్లారిటీకి తన పర్యటన, తాను వచ్చి పరామర్శించి ఆ కుటుంబాన్ని కలిసిపోవడానికి గల కారణాన్ని చాలా క్లియర్గా జగన్ గారు వివరించినప్పుడు ఆ క్లారిటీకి మనం వావనాల్సిందే. ఆయన క్లియర్గా చెప్పారు, వీళ్ళ మీద ఏం కేసులు ఉన్నాయి ఏంటి అన్న విషయం మీద చర్చించడానికి నేను రాలేదు. వాళ్ళ మీద ఏ కేసులున్నా శిక్షించడానికి న్యాయస్థానాలు ఉన్నాయి, పోలీసులు ఏమైనా జడ్జిలా, వీళ్ళంతకు వీళ్ళు నిర్ణయం ఎలా తీసుకుంటారు, వీళ్ళు నిర్ణయం ఎందుకు తీసుకుంటారు, చట్టాన్ని వీళ్ళ చేతుల్లోకి తీసుకుంటారా, చట్టాన్ని వీళ్ళ చేతుల్లోకి తీసుకుంటారా అని చెబుతూ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద ఇరవై నాలుగు కేసులు ఉన్నాయి, అలాగని చెప్పి చంద్రబాబు గారిని ఇట్లా నడి రోడ్లకు తీసుకొచ్చి తంతే ఊరుకుంటారా? సేమ్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు యూజ్ చేసిన మాట అంటున్నా. చంద్రబాబు గారి మీద కేసులు ఉన్నాయి, నడి రోడ్డు మీద తీసుకొచ్చి ఆయన అంతే ఇట్లా ఊరుకుంటారా? అలా చేయడం భావ్యమా? అలా చేయడం న్యాయమా? ఇంత అమానవీయంగా కొడతారా? ఇప్పుడు ఈ ఇంత ఇంత దారుణంగా దెబ్బలు తిన్న వ్యక్తి తనకు ఒక పెళ్లి కావాల్సిన చెల్లెలు ఉన్నారు, పెళ్లి కావాల్సిన చెల్లెలు ఉన్నారు. ఆ అమ్మాయితో పాటు వాళ్ళ కుటుంబం మానసిక వేదనకు గురయ్యారు. పబ్లిక్గా ఇంత దారుణంగా ఇంత అమానవీయంగా ప్రవర్తిస్తే పోయిన వాళ్ళ కుటుంబ గౌరవాన్ని ఎవరు తీసుకొని వస్తారు అన్నారు. అంటే ఆ కుటుంబ గౌరవాన్ని కాపాడడం కోసమే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వచ్చి వాళ్ళను పరామర్శకు వచ్చినట్లు క్లియర్గానే చెప్పారు. తప్పు చేశారా లేదా అని కోర్టులు నిర్ధారిస్తాయి. అక్కడ ఒక కానిస్టేబులే తప్పు ఉంది అని, కానిస్టేబులే వీళ్ళ మీద దౌర్జన్యానికి వచ్చారు అని అలా పోలీసులు తీసుకొని వచ్చి నిర్బంధించి కొట్టి, బహిరంగంగా కొట్టి, ఇంత అమానవీయంగా వాళ్ళ గౌరవం తీసే విధంగా మాట్లాడడమే కొట్టడం ఏంటి?
అంత దారుణంగా పోలీసు దెబ్బలు తిన్నారు అని వాళ్ళ కుటుంబంలో ఉన్న ఆడబిడ్డ పెళ్ళి ఎట్లా అవుతుంది అంటే ఆ కుటుంబం మొత్తం గౌరవం పోయింది కదా అని. సో that Jaganmohan Reddy గారు అక్కడికి రావడం చేత పోలీసులు తప్పు చేశారు, పోలీసులు తప్పు చేశారు, ఈ కుటుంబం గౌరవం ఏమీ పోలేదు అని చెప్పి ఆ కుటుంబ గౌరవం కోసమే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి పరామర్శించినట్లయింది. చాలా క్లియర్ కట్గా ఆయన అదే చెప్పారు. వాళ్ళ మీద ఏం కేసులు ఉన్నాయన్న దాని కింద దాని గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. ఆ కేసులు కూడా పోలీసులు ఎట్లా పెట్టారు, ఎప్పుడు పెట్టారు, ఎప్పుడు రౌడీ షీట్ ఓపెన్ చేశారు, అవన్నీ కూడా చెప్పారు జగన్ గారు. సరే, అదంతా ఒక ఎత్తు, కేసుల గురించి కాదు. నడి రోడ్డు మీద అంత దారుణంగా కొట్టడం ఏంటి, పోలీసులకు హక్కు ఎవరిచ్చారు, ఆ కుటుంబ గౌరవాన్ని తీసే హక్కు పోలీసులకు ఎవరిచ్చారు, దానికి సమాధానం కావాలి. ఇంత రాక్షసత్వం జనానికి తెలియాలి. ఈ కుటుంబం మానసిక వేదనకి గురవుతున్నారు, దాన్ని ఎవరు తెచ్చిస్తారు వెనక్కి, ఆ గౌరవం ఎవరు తెచ్చిస్తారు? సో మొత్తం మీద జగన్ గారు తెనాలికి ఎందుకు వెళ్ళి పరామర్శించాల్సి వచ్చింది అన్న దాని మీద చాలా క్లియర్గా చాలా క్లారిటీ ఉంది ఆయనకైతే.